హలో ఫ్రెండ్స్, ఈరోజు మా చుట్టాల అబ్బాయి వచ్చాడు. వాడి కోసం మనం సూప్ తయారు చేస్తున్నాం. చూడండి, ముందు సూప్ ప్యాకెట్ ముందు ఒక కప్ తీసుకోవాలి. దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ మన సూప్ ప్యాకెట్ ఉంది కదా, ఈ సూప్ ప్యాకెట్ని కట్ చేసేసుకోవాలి. గ్యాస్ వెలిగించుకోవాలి. నేను గ్యాస్ వెలిగించలేదు. ఈ పనులు మీరు చేయకండి. మీ డాడీతో అయినా మీ మమ్మీతో అయినా అడగచ్చు. ఇదిగో ఇది, ఈ నీళ్లు బాగా మరగాలి. చూడండి, బాగా వేడిగా అవ్వాలి. బాగా వేడిగా అయిన తర్వాత మనం సూప్ వేసుకోవాలి. మన ఇప్పుడు మీరు చాలామంది లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తే నేను రేపు మళ్ళీ ఏమో హెల్దీగా ఇంట్లోనే మార్కెట్లోంచి సూప్ ప్యాకెట్ కొనుక్కోకుండా ఇంట్లోనే సూప్ తయారు చేసి చూపిస్తాను. కుక్కు. ఇప్పుడు నీళ్ళు మనది మరిగింది కదా, నీళ్ళు బాగా మరగాలి. మరిగేసింది. ఇప్పుడు ఈ సూప్ ప్యాకెట్ తీసుకున్నాం కదా, దీన్ని కట్ చేసి దీన్ని చేస్తున్నప్పుడు వేళ్ళు జాగ్రత్త, మన వేళ్ళు కూడా కట్ అయిపోతాయి. మీరు చాలామంది నాకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఎక్కువ చేస్తే ఓన్గా ఇంట్లో హెల్దీ సూప్ ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్తాను. కుక్కు. ఇప్పుడు మన సూప్ ప్యాకెట్ మొత్తం వేసేసుకోవాలి. చూడండి, వేసేసుకున్నాం కదా ప్యాకెట్ మొత్తం. దీని తర్వాత ఒక చిన్న ఫోర్క్ అయినా స్పూన్ అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఫోర్క్ తీసుకున్నాను. దీన్ని స్లో
बोलते कि
ఇప్పుడు ఫోర్క్తో అయితే మనం ఎంత సూప్ తీసుకున్నామో తెలియట్లేదు. ఇప్పుడు ఫోర్క్ వద్దు, స్పూన్ తీసుకుందాం. మనం స్పూన్ తీసుకున్నాం కదా, స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం టేస్ట్ చేసుకోవాలి. టేస్ట్ మీకు బాగా నచ్చలేదు అనుకోండి, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. మేమైతే రాక్ సాల్ట్ వాడతాము. ఇదిగోండి, రావట్లేదు, అందుకే నేను మా డాడీని హెల్ప్ అడుగుతున్నాను.
ఇదిగో మా డాడీ తీసి ఇచ్చేసారు. ఇప్పుడు క్యాప్ పెట్టేసి కొంచెం వద్దు, కొంచెం వేసేసుకోవాలి. దీంట్లో కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. నుండి సాల్ట్ వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ మళ్ళీ ఇంకా కొంచెం మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకోవాలి. సూప్ చేస్తున్నప్పుడు నా ఫేస్లో చేంజ్ వచ్చింది, అది ఎవరైనా చెప్పగలరా? ఇదిగో మనం బాగా కలిపేసుకున్నాం. ఇప్పుడు కాసేపు తీసేసుకోవాలి. చేస్తున్నప్పుడు మనం ఏమైనా తయారు చేసి ఇవ్వడం మన సాంప్రదాయం. ఇదిగో మనం సూప్ తయారు చేసేసుకున్నాం కదా, దీన్ని పదండి టేస్ట్ చేసి చూద్దాం. ఇదిగో నేను వేసేసుకున్నాను, మా చుట్టాలకు కూడా వేస్తున్నాను. ఓకే ఓకే సరే రుక్ రుక్ రుక్.
ओ भेजा है।
చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. టేస్ట్ చాలా బాగుంది. Please my channel like, share, subscribe and comment. Bye.
Bye 10.
Bye 10.
Bye 10. Bye 10. Bye 10.